నెల్లూరు నగరంలోని రంగనాయకుల దేవస్థానం నందు ఈరోజు సాయంత్రం రంగనాథుని తెప్పోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానము చైర్మన్, ఈవో, దేవస్థానము కమిటీ సభ్యులు, అర్చకులు, భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారి కైంకర్యాలను నిర్వహించడం జరిగింది. ఈ తెప్పోత్సవానికి వేలాది మందిగా భక్తులు విచ్చేసి స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకుని కృపకు పాత్రులయ్యారని కార్యనిర్వాహకులు తెలిపారు. ఈ విజువల్స్ మీకు అందిస్తుంది 7TV channel Nellore. మీకు గాని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.